హాయ్ అండి,
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా?
మేము
కూడా బాగుండామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుండా. ఈరోజు నేను చేసే వంట పచ్చిమిర్చి పప్పు, జీరా రైస్, చికెన్ ఫ్రై చేస్తుండా. ఈ మూడు కాంబినేషన్ అద్దరిపోతుంది. మీరు ఎప్పుడన్నా తిన్నారో లేదో ఖచ్చితంగా చేసుకొని తినండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట టేస్ట్. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ಇವತ್ತು ನಾನು ಜೀರಾ ರೈಸ್, ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಪಪ್ಪು ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ.
ನಮಸ್ಕಾರಗಳು.
ಅದರ ಜೊತೆಗೆ ಚಿಕನ್ ಫ್ರೈ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಒಂದು ಸಲ ಆದರೂ ನಿಮ್ಮ ಮನೇಲಿ ಮಾಡ್ಕೊರಿ, ಭಾಳ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ, నెక్స్ట్ లెవెల్ ಇರ್ತೈತಿ టేస్ట్. ಬರ್ರಿ ಮಾಡೋಣ. ముందుగా పప్పుకు పెట్టుకుందామండి. ఈ పక్కన రైస్కి పెట్టుకున్నాను అనమాట నేను ఆల్రెడీ. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని ఎక్కువగా ముందే రైస్ పెట్టుకున్నా. పప్పుకు వేసుకుందాం. ఇంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలండి. బ్యాళ్ళు మంచిగా కడుక్కొని చూడండి, పప్పులోకి తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి.
ఉల్లిగడ్డ వేస్తుండ ఒకటి.
వేయి. టమాటాలు కూడా కట్ చేయి. ఇదో.
చాలు.
చూడండి, నేను చిన్న సైజు టమాటాలు నాలుగు వేసుకున్నా. పచ్చిమిరపకాయలు ఒక 10 దాకా వేసుకున్నా. వాటర్ వేసుకుంటుండా. ఒక ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేసుకున్నా అండి. 2 గ్లాసులు వాటర్ వేసుకున్నా. చింతపండు వేసుకోవాలి. చింతపండు ఎర్రపప్పులో ఎక్కువ పడుతుంది కానీ పచ్చిమిర్చి పప్పులో ఎక్కువ వేసుకోకూడదండి. ఇంత సరిపోతుంది. నెక్స్ట్ పసుపు వేసుకుంటున్నా. ఉప్పు 1.5 స్పూన్ వేసుకున్నా. మూత పెట్టి ఉడికించుకుందామండి. గ్యాస్ ముట్టించుకొని కుక్కర్ పెట్టుకొని ఒక ఐదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక కప్పు తీసుకొని 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను షాజీరా వేసుకొని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి.
ఇది పక్కకు పెట్టుకుందాం. ఈ రైస్ మరి మెత్తగా ఉడికించుకోకూడదండి, కొంచెము పలుకుగా ఉన్నప్పుడే వంచేసుకోవాలి. గంజి వంచేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట రైస్ని బాగా. కుక్కర్ 5 విజిల్స్ వచ్చినాయి అనమాట. గ్యాస్ ఆఫ్ చేస్తుండా. చూడండి, కందిపప్పు బాగా ఉడికింది. ఇప్పుడు ఎనుపుకుందాం. పప్పు ఎనుపుకున్నా అండి, తాలింపు పెట్టుకుంటుండా. తాలింపు గడి చేసినావా ఉల్లిగడ్డ శుభ్ర?
ఇదిగో. ఏం కావాలో వేసుకో.
ఇడబెట్టు, దీనిపైన పెట్టు. చికెన్ లెగ్ కూడా కట్ చేసినావా?
చికెన్ లెక్కి దీంట్లో పప్పు లెక్కి.
చూడండి, ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడైంది, ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఏమో తెచ్చుకున్నాయి తినడానికి.
దో ఘాటీలు తింటావా?
నేను తినను, నువ్వే తిను. నీకే పై తిండ్లు ఎక్కువ ఉండాలి.
నిన్న 30 years get together programme భలే చేసిండ్రే. ఆ?
చేసిండ్రు.
ఆ.
మీ వాళ్ళు చేయలేదు కదా?
ఎవరు? మాది 25 ఇయర్స్ చేసిండ్రు మా ఫ్రెండ్స్. 50 ఇయర్స్ చేసుకోవాలి గెట్ టుగెదర్.
చెయ్యండి.
మీది బాగా జరిగింది. వీడియో పెడతావు అది?
నా ఒక వీడియో తీసిన పెట్టాలి.
పెట్టి పెట్టి అందరు చూస్తారు.
ఆడ నువ్వు అప్పుడే పెళ్లి చేసుకుంటేవి, 10th చదివేటప్పుడే. చాలా మందిని మర్చిపోయిండ వాళ్ళలో నేను పేర్లు. మా ఫ్రెండ్స్ కొంతమంది చేసుకోవాలి ఇప్పటికి కూడా.
అదే అదే.
వాళ్ళే ఎంజాయ్ ఉండ్రు బాగా. నేనే బరువులు బాధ్యతలు అన్నీ నెత్తినేసుకొని ఇట్లా ఉండ.
అవునా?
తాలింపు బాగా ఫ్రై అయింది, పప్పు వేసుకుందాం. ఉప్పు సరిపోకుంటే చూసి వేసుకోండి. నేను తక్కువ అయితే ఎనిపేటప్పుడు వేసుకున్నాను అనమాట.
గుమగుమలాడుతుంది పప్పు. చాలా.
చికెన్ ఫ్రైకి బాండి పెట్టుకున్నా, తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం.
మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కానండి, ఈ మూడు కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఒక ఫంక్షన్లో తిన్నా అనమాట. భలే టేస్ట్గా చేసిండ్రు వాళ్ళైతే. గ్రీన్ కలర్ చేసిండ్రు అనమాట చికెన్ ఫ్రై. చాలా బాగుంది. ఇంకా ఆడ ఫంక్షన్లో తిని ఇంకా ఫిదా అయిపోయినా నేను. ఇంట్లో 2-3 సార్లు చేసిన అండి, చాలా బాగా కుదిరింది. ఖచ్చితంగా చేసుకోండి.
చూడండి, చికెను చెస్ట్ పీస్ కొట్టించుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటాయి. కొంతమంది లెగ్ పీసులు ఇష్టపడతారు, కానీ చెస్ట్ పీస్ అయితే చాలా రుచిగా ఉంటుంది.
కరివేపాకు వేసుకుందాం. ఎప్పుడు ఒకే టైప్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉండాలి, అప్పుడే బాగా తినబుద్ధి అవుతుంది. ఎప్పుడు ఒకే విధంగా చికెన్ కానీ ఇవన్నీ చేసుకున్నాం అనుకో బోర్ కొడుతుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేసుకుంటే, ఈరోజు సండే కదా, మా ఇంట్లో స్పెషల్గా అనమాట. చికెన్ ఎంత బాగా ఫ్రై చేసుకొని చేసుకుంటే ఎక్కువ తినబుద్ధి అవుతుంది. కర్రీస్ కంటే ఈ ఫ్రై బాగుంటుంది అనమాట. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుండా. కేజీ చికెన్ ఉంది కదా, ఫుల్గా వేసుకోవాలి, 2 స్పూన్లు. చికెన్ వేసుకుంటుండా. ఉప్పు పసుపు వేసుకుందాం ఇప్పుడే. ముక్కకు బట్టంతా వేసుకోవాలి ఉప్పు. పసుపు, ఇప్పుడు బాగా కలిదిప్పుకుందాం.
చూడండి, అంతా కలిదిప్పుకున్నా. మూత పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. రైస్ తాలింపు పెట్టుకుందామండి. నేను నెయ్యి వేసుకుంటున్నా అండి తాలింపుకి. నెయ్యి లేకుంటే ఆయిల్ తన్నా వేసుకోవచ్చు. కొంచెం బటర్ కూడా వేస్తుండా. పచ్చిమిర్చి వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, కరివేపాకు, ఈ జీలకర్ర షాజీరా నానబెట్టి పెట్టుకున్నాం కదా, నీళ్ళు వంపేసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి.
నిన్న బాగా మ్యూజికల్ చైర్స్ భలే ఆడిండ్రు మీ ఫ్రెండ్స్ మీరు అందరూ.
అవును, చాలా రోజుల తర్వాత నిన్న బాగా ఎంజాయ్ చేసినాం.
అదే చాలా మంది వచ్చారు కదా మీ క్లాస్మేట్స్ వేరే.
ఇంకా చాలా తక్కువ మంది వచ్చిండ్రు.
అదే.
108 మెంబర్స్ మేము మొత్తం ఏ సెక్షన్ బి సెక్షన్ కలిసి.
ఆహా.
కానీ తక్కువ మంది వచ్చిండ్రు అనమాట.
ఉమ్, ఆంధ్ర
ఒక 50 మంది వచ్చిండ్రు. ఊర్ల దగ్గర ఉన్న వాళ్ళు రాలేదు.
రాలే రాలే. ఆంధ్ర నుండి కొంతమంది వచ్చిన్నారు.
ఆ,
తర్వాత బెంగళూరు, ఇక్కడ హుబ్లీలో చాలా మంది ఉండ్రు.
ఆ. చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ ఒకసారి మళ్ళా మతికొచ్చినాయి.
ఉమ్,
ఒకటో తరగతి నుంచి 10 వరకు కలిసి చదువుకుంటాం కదా, అయ్యే ఎక్కువ మెమరీస్ ఉంటాయి.
అదే చింత చెట్లు ఎక్కటం.
అవి లేవులే.
ఆ, చింతకాయల కోసం మీ స్కూల్ దగ్గర ఉండేగా.
ఆహా. చింతకాయలు స్కూల్ వెనుక సమాధుల తోట ఉంటది, సమాధులు.
ఆహా.
ఆడ చింత చెట్లు బాగుంటాయి.
పోయారా అక్కడ ఎక్కి?
పోతాం కానీ ఒక్కొక్కసారి భయం మళ్ళా, చింత చెట్ల పైన దెయ్యాలు ఉంటాయి అనేది భయపడి వస్తాము.
ఉమ్, ఉహు,
కింద పడ్డ ఏరుకొని వస్తాం.
ఉహు.
చెట్లు ఇట్లా ఎక్కువ.
అవునా? మీ ఫ్రెండ్స్ ఎవరు నీకు క్లోజ్గా ఉండే ఫ్రెండ్?
క్లోజ్ ఫ్రెండ్స్ నిన్న రాలే.
అది ఎవరు, ఆమె పేరేంది?
రామేశ్వరి, శారదాబాయి అని.
అవునా?
మేము ముగ్గురం ఒకే బెంచ్లో కూర్చునేటోళ్ళము.
రామేశ్వర్ అంటే రైల్వే జాబ్ చేస్తుంది ఆమా? శారదాబాయి?
శారదాబాయి హాస్పిటల్ ఉంటుంది.
ఆహా. ఇంకా?
అదే మేము ముగ్గురం ఒక బెంచ్, వాళ్ళని మిస్ అయినా అనమాట నిన్న నేను.
ఉమ్, ఉహు.
అందరు బాగా యాక్టివ్గా ఉండరు మీ ఫ్రెండ్స్.
ఇంత లోపల ఇంతకాలం మారిపోతుందని అనుకోలే నేను. 25 ఇయర్స్ కల్లా, 30 ఇయర్స్కి. అప్పుడు ఫోన్లు లేవు, ఏం లేవు. మా ప్రిన్సిపల్ రూమ్కు పోయినప్పుడు క్లీన్ చేయని పోతాం అనమాట. అప్పుడు ల్యాండ్ లైన్ ఉంటుంది ఆయన రూమ్లో. అది తీసుకొని షో కాడిట పెట్టుకుండేది. ఎప్పుడన్నా జీవితంలో ఒక్కసారన్నా మాట్లాడగలుగుతానా అనుకుంటా.
ఆహా.
అట్టాడిది ఇప్పుడు టచ్ ఫోన్లు, ఐఫోన్లు.
అన్నీ ఐఫోన్లు.
అబ్బా అబ్బా అబ్బా, నేను చచ్చిపోయికే ఒకసారన్నా ఫోన్లో మాట్లాడాలి అనుకున్నా. ఇట్లాంటి కాలం వస్తుందని అస్సలు అనుకోలే.
అదే కదా, పొద్దున్న లేస్తే మొబైల్ ఇప్పట్లో.
చూడండి, దీంట్లో ఉప్పు వేసుకోవాలి. కొంచెం మోయినంగా వేసుకోవాలి. చికెన్ ఫ్రైలో మళ్ళీ పప్పులో అన్నిట్లలో ఉంటుంది కదా, లైట్గా వేసుకోవాలి, చప్పగా లేకుండా రైస్. బాగా ఫ్రై అయింది. ఇది తీసుకుపోయి రైస్లో కలుపుదాం. గ్యాస్ ఆఫ్ చేస్తుండా. కలుపుతావా నువ్వు?
కలుపుతా.
కలుపు. నాకంటే నువ్వే ఎక్కువ మాట్లాడుతుండవే మా ఫ్రెండ్స్ తోటి.
ఎవరు, నేనా?
నేను మాట్లాడే తక్కువ. అందరినీ చూసి, అందరితో మాట్లాడి, వీడియోలు తీసి, అందరికి ఫోటోలు తీస్తుండవు బాగా.
మరి తీయాలి కదా, మీ ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్స్ కాదు.
మాది 10 ఇయర్స్ చేసిండ్రు, 25 ఇయర్స్ చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు 30 ఇయర్స్.
ఈసారి 50 ఇయర్స్.
అప్పటికి ఉండేది ఎవరో, పోయేది ఎవరో. ఇప్పుడే కొంతమంది చనిపోయినారు కరోనా టైంలో.
పాపం.
కొంతమంది ఆరోగ్యం బాగలేక చనిపోయారు కొంతమంది. 2 గంటలు ఎందుకు సుబ్రా నీకు?
అది పద్ధతి అది.
ఏం పద్ధతి?
అప్పుడు బాగా కలుస్తుంది.
పద్ధతి పుట్టినాక తర్వాత నువ్వు పుట్టినట్టుండవే. లేదంటే నువ్వు పుట్టినాక పద్ధతి పుట్టిందే?
నేను పుట్టినాకే పద్ధతి పుట్టింది.
పద్ధతికి మారు పేరు నువ్వే అంట కదా.
అవు. చూడు, ఇంకా తిప్పాలనా? కలిసింది బాగా.
చికెన్ చూస్తుండ.
సూపర్ ఉంది చూడు రైస్.
నేను చెయ్యటము, అది బాగలేకపోవడమా?
అదే కదా.
చూడండి ఎంత వాటర్ వచ్చిందో చికెన్లో. ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి.
అబాబాబాబాబా. ఎప్పుడు తిందాం అనిపిస్తుంది అది.
తిందు ఉండు, నీకోసమే కదా.
యాడ ఎండకు చేత కాదు.
రైస్ కొంచెం తిని చూడు, ఉప్పు అది సరిపోయిందేమో.
పద్ధతికి మారు పేరు ఉన్నట్టుండవు నువ్వే.
బాగుంది చాలా.
నెయ్యి వేసిన కదా, ఎట్టుంది టేస్ట్?
సూపర్ ఉంది.
ఇంకెక్కువ వేస్తే మరీ బాగుండదు, ఆయిల్ ఆయిల్ అవుతుంది అనమాట రైస్. అందుకే ఎక్కువ వేయలే.
బాగుంది చాలా. రైస్ చూడండి ఎట్లుందో.
ఈ బటర్ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది రైస్లో.
తెలుస్తుంది, బాగా రుచి ఉంది చాలా.
టమాటా వేసుకుందామండి. సన్న సైజు మూడు టమాటాలు కట్ చేసి వేసుకున్నా. కారం, 2 స్పూన్లు వేసుకున్నా. మసాలా కారం కూడా వేస్తున్నా అండి. ఇది ఒక 2 స్పూన్లు. మీ దగ్గర మసాలా కారం లేకుంటే ప్లెయిన్ కారం వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇది బాగా కలిదిప్పుకోవాలి, కారము ముక్కకంతా పట్టేలాగా. ఈరోజు వైట్ శారీ కట్టుకొని బాగా మీద పడుతుంది ఈ కర్రీ అంతా. ఉప్పు కూడా కొంచెం వేసుకుంటుండండి. ఇప్పుడు కారము టమాటా వేసుకున్నాం కదా, వాటికి పట్టేంత వేసుకోవాలి. మసాలా కారం వేసేలకే ఫ్లేవర్ అద్దరిపోతుంది. మరి అన్నిట్లలో వేసుకోకూడదండి మసాలా కారము. దేంట్లో వేసుకోవాలన్నా దాంట్లోనే వేసుకోవాలి. అన్నిట్లో వేసుకున్నా డైలీ అదే స్మెల్ తోటి తినబుద్ధి కాదనమాట. మూత పెట్టి ఉడికించుకుందాం ఒక 5 నిమిషాలు. చూద్దామండి. బా, అదిరిపోయే చికెన్ రెడీ అయింది. బాగా కారము అన్నీ పట్టినాయి అనమాట చికెన్కి. 5 నిమిషాలు ఉడికిందండి చికెన్. చివరిగా కరివేపాకు వేసుకుందాం కొంచెము.
ఫైనల్గా కరివేపాకు వేసుకుంటే దాని ఫ్లేవరు చాలా బాగుంటుంది చికెన్ వేపుడులో. అద్భుతమైన కోడి వేపుడు రెడీ అయిందండి. ఇప్పుడు ఫ్లేవర్ ఇది చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు వస్తుంది. చూడండి, మంచిగా రెడీ అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా తిందామండి. రెడీ అయిందండి జీరా రైస్, కోడి వేపుడు, పప్పు అనమాట, పచ్చిమిర్చి పప్పు. మూడు వేసుకొని తిందాము, భలే ఉంటుంది టేస్ట్. పదండి వెళ్దాం. నా భూతో నా భవిష్యత్ అంటుంది కోడి వేపుడు. చూడు ఎట్టా కనిపిస్తుందో.
అబ్బా!
ఇందా శుభ్ర. రండి ఫ్రెండ్స్, చూడండి జీరా రైస్ ఎట్టుందో. ఒకసారైనా ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చేసుకోకుంటే మిస్ అవుతారు ఈ కాంబినేషన్. ఈ పచ్చిమిర్చి పప్పు ఎక్కువ షారు షారు ఉండకూడదండి, కొంచెం దగ్గరకే ఉండాలన్నమాట, గట్టిగా, అప్పుడే బాగుంటుంది. చికెన్ ఫ్రై దూరం అయింది నాకు.
నువ్వు వేసుకో ఫస్ట్ రైసు.
నీకేస్తాలే ఫస్ట్. బా ఎట్టుంది చూడు.
చాలులే ఇంకా.
ఏమో ఉంది టేస్ట్ శుభ్ర. కొంచెం కొంచెం టేస్ట్ చేసిన ఎట్టా ఉందో అని.
సూపర్ ఉంది. స్మెల్ అదిరిపోతుంది.
బా, ఈ గంటకి రావడం లేదు అసలు.
అదిరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది.
ఇట్లా పట్టుకొని ఉంటే ఎట్టుంది తెలుసా?
ఎట్లుంది?
కొంచెం కూర ఉంటే ఏమో, కొంచెం భూ ఉంటే ఏమో, నీ కడుపులో బిడ్డలు సల్లంగుండా తల్లో దండం పెడతా అన్నట్టుంది.
ఆకలి అయితే ఇంకా అడగాలి ఎవరినైనా కానీ.
తిని ఇంకా తిను, టేస్ట్ చేసి చెప్పు ఎట్టుందో.
నేను ఒకసారి ఫంక్షన్లో తిని ఫిదా అయిపోయినా. ఎవరైనా ఫిదా కావాల్సింది ఈ మూడింటి కాంబినేషన్కి.
రండి ఫ్రెండ్స్, తిందాం. అద్దిరిపోతుంది, నోళ్ళు ఊరుతున్నాయి, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అట్నే.
చికెన్ కూడా కాలిపోతుంది అట్నే. నువ్వు కాలేదైనా తింటావులే శుభ్ర, చేత కదా.
ఎట్లా చేత ఇద్ది?
చూడండి, ముక్క బాగా ఉడికింది. ఈ ముక్క పెట్టుకొని ఇట్ట.
బా, ఏం టేస్ట్ ఉంది!
అద్భుతం, అమోఘం, ಸಖತ್ತಾಗಿದೆ ಫ್ರೆಂಡ್ಸ್. ತುಂಬ ಸೂಪರ್ ಸೂಪರ್ ಆಗಿದೆ. ಪಕ್ಕ ಟ್ರೈ ಮಾಡಿ ಒಂದು ಸಲ ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ. ಭಾಳ ಚೆನ್ನಾಗಿದೆ. ಒಂದು ಸಲ ಮಾಡ್ಕೊಂಡಿದ್ರೆ ನೀವು ಯಾವಾಗಲೂ ರೆಗ್ಯುಲರ್ ಆಗಿ ಮಾಡ್ಕೊತೀರಾ, ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ.
నెయ్యి వేసినావు కదా రైస్లో, భలే టేస్ట్ ఉంది.
నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంది. ముక్క కూడా చూడు, మంచిగా ఉడికింది.
చాలా బాగుంది. బా, ఏం రుచి ఉందబ్బా!
నెయ్యిలో ఫ్రై అయిన మిరపకాయలు చూడు ఎంత టేస్ట్ ఉండే.
భలే ఉంది.
అదృష్టం ఉండాలి నీకు ఇట్లాంటి వంటలన్నీ తినేదానికి.
అవి మన ఎంత బాగుంది తెలుసా? ఇంకా ఏం చెప్పలేము, ఇది చేసుకొని తింటేనే తెలిసేది.
ఇంతసేపు పడ్డ కష్టమంతా ఎట్టబోయిందో ఎండకి.
అదే.
తింటుంటే మాత్రం భలే ఉంది టేస్ట్.
అదిరిపోతుంది.
కుమ్ముడే కుమ్ముడు, ఇంకా ఆపడం లేదు. ముద్దకు ముద్ద తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుందండి.
రైస్లో కూడా ఏ మసాలా లేకుండా చేసినావు. జీరా రైసు, నెయ్యి వేసి భలే ఉంది.
ఫ్రెండ్స్, ఇదే విధంగా ఖచ్చితంగా చేసుకోండి. మీ ఇంట్లో ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ను చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, thank you for watching.